నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు జడ్పీ హైస్కూల్లో ఎక్కువ శాతం మంది విద్యార్థులు ఇంటి వద్ద నుంచి భోజనం తెచ్చుకుంటున్నట్లు తాము గుర్తించామని నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు తెలియజేశారు. పాఠశాలలో భోజనాన్ని పరిశీలించేందుకు ప్రధానోపాధ్యాయులను అనుమతి కోరగా వారు నిరాకరించారని ఆయన తెలిపారు. నిరాకరించడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకి నాణ్యమైన భోజనం అందించాలని కూటమి ప్రభుత్వం నిధులు కేటాయిస్తుందన్నారు. ఈదూరు జడ్పీ హైస్కూల్లో నాణ్యమైన భోజనం అందడం లేదని తమకి సమాచారం వచ్చిందని ఆయన తెలియజేశారు. తాము భోజనాన్ని పరిశీలించేందుకు వస్తే తమను పరిశీలించేందుకు వీలు లేదంటూ నిరాకరించడం బాధాకరమైన విషయమని అన్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించాలని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందే విధంగా కృషి చేయాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఇటీవల ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో బిడ్డలకి జానెడు పొట్టకి అన్నం పెట్టే విధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో స్కూల్స్కి వెళ్ళి అక్కడ భోజనం ఎలా ఉంది ఏంటనేది చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. ఇటీవల గురిందుపూడిలో కూడా భోజన విషయంలో మీడియాలో వచ్చిన కథనం మేరకు అక్కడికి వెళ్ళి కూడా చూడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో ఈదూరు గ్రామం నందు ఈ యొక్క కేసు జడ్పీ హై స్కూల్కి వచ్చి చూసాం. అయితే అక్కడ హెడ్ మాస్టర్ని పర్మిషన్ అడిగాం లోపలికి వెళ్ళినట్టుకి, అయ్యా పిల్లలు తినే భోజనం ఎలా ఉందో మేము ఒకసారి చూస్తాం, ఇటీవల హాస్టల్లో కూడా కంప్లైంట్ రావడం జరిగింది కోవూరు నియోజకవర్గంలో, కాబట్టి చూసేదానికి అవకాశం ఇవ్వమని చెప్పి హెచ్ఎం గారిని అడిగితే రాజకీయ నాయకులు రాకూడదు, రాజకీయ పార్టీలు రాకూడదు ఆయన చెప్పినటువంటి విధానం అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేయడం జరిగింది. ఇంకంతే, వెంటనే తిరుక్కొని బయటకు వచ్చాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, హెచ్ఎం గారికి కావచ్చు, ఆయన పై అధికారులకు కావచ్చు, పిల్లలకు పెట్టే భోజనం విషయంలో ఎవడ కూడా రాజకీయం చేయడు. రెండోది, వాళ్ళకి భోజనం పెట్టే విషయంలో బాగా పెడుతున్నారా లేదా అనేటువంటి విషయాన్ని పరిశీలించుకోవాల్సినటువంటి బాధ్యత నియోజకవర్గంలో జనసేన పార్టీ సమన్వయకర్తగా నాకు బాధ్యత ఉంది. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రోజు హడావిడిగా రాజకీయం చేసేది వేరు, నేడు భోజనం ఎలా ఉందో చూసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మంచి భోజనం ఇంకా మెరుగైంది అందించే విధంగా తెలియజేయడంలో కూడా మా బాధ్యత, మా పాత్ర కూడా ఉంటుంది. అయితే హెచ్ఎం గారికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈరోజు కమిటీలు వేస్తున్నారు స్కూల్స్లో, రాజకీయంగానే కదా వేసింది. స్కూల్స్కి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు రాజకీయ నాయకులే కదా ఆదుకునేది, స్కూల్స్ ఫండ్స్ కావాల్సినప్పుడు రాజకీయం ద్వారానే కదా వచ్చేది. మరి ఇవన్నీ తెలిసినప్పుడు మేము పోనాటికి మీకు ఇబ్బంది ఏంది, మేము వెళ్ళి చూడకూడదా?
కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. రెండవది, మీరు ఏదో దాచిపెడుతున్నారు ఇక్కడ ఈ స్కూల్కి సంబంధించి భోజనం విషయంలో. నేను ఎక్కడ కూడా సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ స్కూల్లో కూడా ఎటువంటి రెస్ట్రిక్షన్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నేను ఇక్కడే చూస్తున్నా, అంటే ఏదో మొత్తానికి జరుగుతుంది అక్కడ. కాబట్టి పై అధికారులు కూడా నా తరఫు నుంచి నేను కూడా ఇంటిమేషన్ ఇస్తా, ఒకటికి రెండు సార్లు పరిశీలించమని. మరి ఆ అధికారులు వచ్చినప్పుడు కూడా ఇలాగే చెప్తారా? ఒక ఎమ్మెల్యే వస్తే ఇలాగే ఆపుతాడా? ఒక అధికార పార్టీలో ఉన్న కూటమిలో ఉన్నటువంటి మమ్మల్ని కూడా ఆపారంటే మేమేమన్నా రాజకీయం చేయనట్టుకు పోయామా? భోజనం చూద్దామని అడిగాం, ఎలా ఉందో పెట్టించుకొని ఒకసారి టేస్ట్ చూస్తామని చెప్పి అడిగాం. మరి దానికి కూడా పర్మిషన్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సార్ చూద్దాం ఏం జరుగుద్దో, మేము కూడా పై అధికారులకు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాం. ఇక్కడ స్కూల్లో పిల్లలు భోజనం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ఇళ్ళ దగ్గర నుంచి బాక్సులు తెచ్చుకొని తింటున్నారు. దానికి ప్రధాన కారణం ఇక్కడ సరిగ్గా భోజనం లేకపోవడం వల్లే. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలా, గమనించాలా. హెచ్ఎం గారికి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తా ఉన్నా, మీరు ఏదో దాచిపెడుతున్నారు, రేపు ఏదైనా ఇబ్బంది వచ్చిన రోజు పూర్తి బాధ్యతలు కూడా మీరే వహించాల్సి వస్తుందని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మీకు తెలియజేస్తా ఉన్నా.
హార్దిక శుభాకాంక్షలు. మంచి మనసున్న వ్యక్తి, పిలవగానే నేనున్నానంటూ ముందుండి నడిపించే మారాజు, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన దొడ్డంరెడ్డి నిరంజన్ బాబురెడ్డి గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మీ శివుని నరసింహులురెడ్డి, కోవూరు మండల పార్టీ ఉపాధ్యక్షులు, నీలపరెడ్డి హరిప్రసాద్ రెడ్డి, కోవూరు మాజీ మండల వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో సంతోషాల సంక్రాంతి వేడుకలు. మార్కెట్లో ఎక్కడా దొరకని వెరైటీలు, ఎవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లు. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి స్పాట్ లో పొందండి. రెండు పసిడి పట్టు చీరలు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు, వస్త్రకళ పట్టు చీరలు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. క్యాజువల్ కుర్తీస్ ఇంకా jeans and women pants pi flat fifty percent discount, lehengas pi up to fifty percent discount, ప్రముఖ branded men's wear pi up to forty percent off, suiting and shirting pi up to fifty percent off. నాలుగు బాయ్స్ షార్ట్స్ ఆరు వందల యాభై రూపాయలు, మూడు గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్ ఆరు వందల నలభై ఐదు రూపాయలు. అంతేకాదు, ఎంపిక చేసిన వస్త్రాలపై పొందండి buy one get one free, up to fifty percent off. ఇంకా కాంబో సేవర్స్ వంటి నమ్మశక్యం కాని super offers. Number one shopping, number one saving. South India Shopping Mall, Madras bus stand centre, G T road, Nellore.
C M R Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు. గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే. Killer, Luxembourg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.